జాతరగట్టు దుర్గాలమ్మ ఆలయం మధురవాడ జీవీఎంసీ మధురవాడ చంద్రంపాలెం జాతరగట్టు దుర్గాలమ్మ ఆలయంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన కళ్యాణాన్ని వీక్షించేందుకు ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రసాద్ శర్మ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం శాస్త్రవేత్తగా నిర్వహించారు. శ్రీరామ జయ రామ జై జయ రామ అంటూ భక్తుల నామస్మరణలతో మారుమ్రోగింది. జీలకర్ర బెల్లం, ముత్యాల తలంబ్రాలతో మంగళ వాయిద్యాల నడుమ సీతారాముల కళ్యాణాన్ని ఎండను సైతం లెక్క చేయకుండా భక్తి పారవశ్యంతో రామనామ స్మరణ జపించారు. ఆలయ ధర్మకర్త పిల్ల చంద్రశేఖర్, ఆలయ కమిటీ అధ్యక్షుడు పిల్ల సూరిబాబు, ఉపాధ్యక్షులు పివిజి అప్పారావు, ఎస్ఎన్ మూర్తి, కార్యదర్శి నాగోల్ తాతారావు, దుక్కవరం పిల్ల శివకృష్ణ, భోగవెల్లి రాము, పిల్ల నారాయణ, భోగవిల్లి నాని, జగ్గుపిల్లి నాని పాల్గొనగా చిలుకలూరి సత్యశ్రీనివాస్, కాశీ అన్నపూర్ణ దంపతుల ధన సహాయంతో విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కేంద్ర ప్రసాదాలు స్వీకరించారు.